సార్, పిఠాపురం ప్రధానంగా మీరు ఖచ్చితంగా విన్ అయ్యే సీట్ సార్, అది పవన్ కళ్యాణ్కి వెళ్ళింది. సో కార్యకర్తలు కాస్త మొదట్లో డిసప్పాయింట్ అయ్యారు. ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది సార్?
మా కుటుంబ సమస్య అది, బాధ అన్నమాట వాస్తవం. కార్యకర్తలేటి ప్రజల ఓటర్స్ కూడా ఉంది బాధ. అంటే నిరంతరం కష్టపడేవాడు, మనతో ఉండేవాడు, మన ఇంట్లో మనిషికి టికెట్ వస్తే భారీగా గెలిపించుకోవాలని ఒక ఆశ, కసితో నియోజకవర్గం ఉంది. ఆ పరిస్థితిలో పొత్తు అన్నాక ఇదైతే Janasena పార్టీకి ఇచ్చే సీటు కాదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సాక్షాత్ అధ్యక్షుడు అడగడంతో హానర్ చేయాలి కాబట్టి, గౌరవించాలి కాబట్టి ఇవ్వాల్సి వచ్చిందని నాకు కూడా తెలియజేశారు. ఈ పొత్తు యొక్క ఇంపార్టెన్సు, నేను తిరగబడి పోటీ చేస్తే ఏ విధమైన నష్టం వస్తుంది అన్నది చంద్రబాబు నాయుడు గారు నాకు విపులంగా తెలియజేయడంతో నేను కూడా ఆయనతో ఏకీభవించవలసిన పరిస్థితి వచ్చింది యాజ్ ఎ సీనియర్ నాయకుడిలా. అంచేత మా ఇష్యూ వరకు తప్పితే ఆ రోజు మెయిన్ లీడర్స్ అందరూ కూడా వచ్చారు. ఒక వారం మరుసటి రోజు నుంచే మా టీం అంతా కార్యకర్తలు అంతా పనిచేస్తున్నారు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు శిరోధార్యం అని వెళ్తూ ఉన్నారు. రెండోది దాని తగ్గట్టు సముచిత గౌరవమైన స్థానం కూడా కార్యకర్తల కోసం నీకు కల్పిస్తామని ఆయన చెప్పారు. ఆ సమయంలోనే నేను పదవులు ఏమీ అడగలే. పురుషోత్తపట్నంని ఏరేరు కొండకాల సొత్తుగడ్డ ప్రాజెక్టులు రెండు పూర్తి చేయాలని రైతుల కోసం అడిగాను. ఆ రెండింటికి కూడా ఒప్పుకున్నారు బాబు గారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ కూడా చాలా మంచి వ్యక్తి అయినా తక్కువ పరిచయంలో తక్కువ ప్రయాణంలో నేను అర్థం చేసుకున్నది సౌమ్యుడు, నిజాయితీపరుడు, కష్టాన్ని గుర్తించే వ్యక్తి. అటువంటి వ్యక్తితో తెలుగుదేశం పార్టీ కూడా అలయన్స్ పెట్టుకోవడం ఒక విధంగా అదృష్టమే. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా అన్యాయాన్ని ఎదిరించి ఆయన కూడా న్యాయానికి సపోర్ట్గా నిలబడ్డారు. నిజంగా చెప్పాలంటే ఇంకో వ్యక్తి ఎవరన్నా అయితే తెలుగుదేశం పార్టీ లోపల ఉంది కదా, ఇదే టైంలో మనం ఎదగాలి అని వేరే యాంగిల్లో కూడా ఆలోచన చేసే వ్యక్తులు ఉంటారు. కానీ ఇతను మన పవన్ కళ్యాణ్ గారు అన్యాయాన్ని ఎదిరించే వ్యక్తి కాబట్టి ఈ విధంగా అన్నంత సీనియర్ నాయకుడిని అన్యాయంగా పెట్టారని చెప్పి జైలుకి రావడం, పలకరించడం, సపోర్ట్ ఇవ్వడం, దీంతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు సొంత అన్నదమ్ముల్లాగా ఒక కూటమి ముందుకెళ్తూ ఉంది. ఆ కూటమికి నా సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి నేను ఆ రోజు ఇండిపెండెంట్గా విరమించుకుని పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతూ, ఏ ఇష్యూ ఉన్నా మా పార్టీలో ఉంటుంది, అది పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారికి గెలిపిస్తామని మాట ఇచ్చాం, పవన్ కళ్యాణ్కి గెలిపిస్తామని మాట ఇచ్చాం. ఇద్దరు మాట మా కార్యకర్తలు మేము నిలబెట్టుకుని గౌరవంగా ఆ గౌరవ స్థానంలో పవన్ కళ్యాణ్ గారిని ఉంచుతామని తెలియజేస్తాం.
నామినేషన్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా మీ దగ్గర ఆశీస్సులు తీసుకుని వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది సార్. దాని పట్ల మీ స్పందన ఏంటి సార్?
జనరల్గా ఇప్పుడు పోటీ చేసేటప్పుడు యాజ్ ఏ కూటమి అభ్యర్థిగా నేను కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలి, ఆశీర్వదించాలి. ఆయన కూడా అంతే గౌరవంగా నాకు ఇవ్వాల్సిన గౌరవంలో ఎక్కడా కూడా తేడా లేకుండా ఆయన కూడా అదే పద్ధతిలో.
సార్, గ్రౌండ్ లెవెల్లో సహకారంలో ఉంది సార్, బీజేపీ కావచ్చు, Janasena కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ సపోర్ట్, కార్యకర్తల సపోర్ట్ ఎలా ఉంది సార్?
కార్యకర్తలు సప్ కొంత కొన్ని రోజులు బాధ ఉన్నమాట వాస్తవమే. ఎప్పుడైతే నేను ఫీల్డ్లోకి వెళ్ళి అందరితోటి రిక్వెస్ట్ చేసి మాట్లాడాం, సైమల్టేనియస్గా ఓటు ట్రాన్స్ఫర్ ఇంచుమించు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అవుతుంది, అవుద్ది కూడా. ఇంకా
ఎంత మెజారిటీ వస్తుంది అనుకోండి సార్ పవన్?
నెంబరింగ్ కాదు కానీ భారీ మెజార్టీ వస్తుంది రాష్ట్రంలో.